డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోసం రాజ్యసభల అమిత్ షా గారు మాట్లాడిన విధానం ఏంటిది? ఎంత అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అన్నాడు. భారత రాజ్యాంగాన్ని అందించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సనాతన ధర్మము, సకల ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మము
అట్లా అనొద్దు, మళ్ళా మన మనోభావాలు దెబ్బతింటాయి.
ఏందన్నా ఏంది మిమ్మల్ని ఏం చేసింది సనాతన ధర్మం? ఒక్కసారి మీ తాత ముత్తాతలు ఎవరన్నా ఎవరు మీకు నిజంగా ఈ ధర్మం వద్దు అనుకున్నారు, మీరు వెళ్ళిపోయినరు అనుకోండి, కాదు ఈ ధర్మంలోనే ఉన్నారనుకోండి, ఎందుకంటే నాకు తెలియదు, తెలియని వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈ ధర్మంలోనే ఉంటే మాత్రం తల్లి గురించి ఏ బిడ్డ చెడ్డగా మాట్లాడదు, మాట్లాడిందంటే ఆడు బిడ్డే కాదు, అవునా కాదా? అలాంటప్పుడు ఈ ధర్మంలోనే ఉన్న మీరు ఈ ధర్మం గురించి చెడ్డగా మాట్లాడారు అంటే నేను చెప్పను, మీకే తెలియాలి. బీజేపీకి అనాలి అన్నప్పుడు సనాతన ధర్మాన్ని తీసుకురమ్మని ఏ రాజ్యాంగం అన్నా ఏ రాజ్యాంగం అన్నా చెప్పింది? అంటే బీజేపీ మాత్రమే సనాతన ధర్మం కోసం పనిచేస్తుందా? బీజేపీ మాత్రమే సనాతన ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తుందా? మీరంతా కాదా? ప్రతిసారి ప్రతి నాయకుడికి పొరపాటు అయిపోయింది. బీజేపీని అనుకోవాలి, మోదీని అనాలి, ఇంకొకరిని అనాలి అన్న ప్రతిసారి సనాతన ధర్మాన్ని తీసుకొస్తారు. ఏం మాట్లాడినావన్నా?